ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియను, 3 టమోటాలు, ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఇందులోకి వేసుకుందామండి. కొద్దిగా చింతపండు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ ఆయిల్లోనే ఇట్లా ఒక 3 నిమిషాల పాటు బాగా వేయించుకుందాము వీటినన్నింటినీ. ఇలా బాగా వేయించుకున్నాక వీటిని వంకాయని అంతా ఇందులోకి ఇప్పుడు మనము కొద్దిగా ధనియాల పొడి వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుందాము. వేసుకున్నాక ఇది కూడా బాగా కలుపుకొని తర్వాత ఇందులోకి ఒక గ్లాసు నీళ్లు పోసుకొని మరోసారి కలుపుకొని ఇప్పుడు మనకు కుక్కర్కి మూత పెట్టుకుందామండి. ఇది ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకొని ఆఫ్ చేసుకోండి. విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసి ఇందులో ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చిన్నగా మూత తీసుకుందామండి. బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఈ వాటర్ని మనం పక్కకు తీసేసుకుందాము. ఇలా వాటర్ తీసేసిన తర్వాత పప్పు గిత్తుతో మనం బాగా ఈ వంకాయ బజ్జీని అంతా బాగా మెదుపుకుందామండి. ఇలా రుబ్బుకుందాము. ఇలా రుబ్బుకున్న తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని కొద్దిగా ఇందులోకి వేసుకుందాము. అంటే పప్పు గిత్తు మీద ఉండేదంతా కూడా ఇందులోకి పడేటట్టు. ఈ వాటర్ ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకునేద్దాము.
ఇలా బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉద్దిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పచ్చనిపప్పు వేసుకొని ఆవాలు చిటపటం అనేటప్పుడు ఒక చిన్న ఆనియన్ ఇందులోకి వేసుకుందామండి. అలాగే ఒక డ్రై చిల్లీ ఒకటి వేసుకుందాము. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్ మెత్తగా అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు బాగా వేపుకుందామండి. చూడండి, ఇలా తర్వాత పెట్టేసుకున్నాక బాగా అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఈ పోపుని ఎత్తుకొని మనము ముందుగా vankaya bajji merum చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పోపుని మనం రుబ్బి పెట్టుకున్నాం కదండి ముందుగానే, ఇందులోకి వేసుకుందాము. ఈ పోపుని ఇందులోకి వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాము. vankaya bajji రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ కూడా. ఓసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe.